అనేది మనం ఆలోచన. వాళ్ళ నడకకి ఏమన్నా మట్టి అంటిందా? ఏమన్నా బురదలో నడుస్తున్నారా? ఏమన్నా ముళ్ళ పొదల్లో నడుస్తున్నారా? యవనస్తులు అనేది మనం మాట్లాడుకున్నప్పుడు దేని చేత తమ నడతలను శుద్ధి చేసుకోగలుగుతారు అంటే వాళ్ళు ఎక్కడో ఉన్నారు. యవనస్తులు అన్న వాళ్ళంతా ఎక్కడో ఉన్నారు. ఎక్కడో ఉండిపోయి తమ నడతను శుద్ధి చేసుకోలేకుండా ఉండిపోయారని వాక్యం మనకు తెలియజేస్తుంది. వీళ్ళు ఎక్కడున్నారంటారు యవనస్తులంతా? ఎక్కడన్నా ఉంటే కడుక్కోండి, కాలు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి అనటానికి బాగుంటుంది. వీరు ఎక్కడున్నారు అనేది ఆలోచన లేకుండా శుద్ధి చేసుకోండి అంటే ఎట్లా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యవనస్తులు ఎక్కడున్నారు అనేది మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే, యవన కాలంలోని పిల్లలు, యవన కాలంలోని పురుషులు కానీ స్త్రీలు కానీ ఎక్కడ పడిపోతుందని వాక్యం చెప్తుంది? లోకంలో పడిపోతారని చెప్పబడుతుంది. లోకంలో పడిపోవటానికి లోకమైన అయస్కాంతమా లాక్కోవటానికి కాదు కదా. పసితనంలో పడని పిల్లవాడు, బాల్యదశలో పడిన పిల్లవాడు యవన కాలంలోకి వచ్చేలోపు లోకంలో ఎలా పడిపోతున్నాడు అనేది ఇంతకుముందు మీకు విన్నారో లేదో మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుదాం. శిశు దశలో పిల్లవాడు ఏమైనా పడిపోయాడంటారా? కణదశలో ఏమైనా పడిపోయారంటారా? బాల్య దశలో పడిపోయారు. యవన కాలంలో అడుగు పెట్టేలోపు ఎక్కడో పడిపోయారు. మరి పడిపోయిన వారు తమ నడతలను శుద్ధి చేసుకోలేని స్థితిలో ఉన్నారంట. యవనస్తులందరూ తమ నడతలను శుద్ధి చేసుకోలే పరిస్థితులు ఉన్నారు కాబట్టి దేని చేత తమ నడతలను శుద్ధి చేసుకోగలుగుతారు? మీకు కావాలంటే మీకు భూమి మీద అన్నీ ఉన్నాయి శుభ్రం చేయడానికి, సబ్బుతో సహా. మరి మీ నడత ఎలా శుద్ధి అవుతుంది? మీకు కాలుకి బురదంటింది అనుకోండి, నీటితో కడుక్కుంటే పోతుంది. అదే కాలికి ఆయిల్ అంటింది అనుకో, సబ్బుతో కడుక్కుంటే పోతుంది. అదే కాలికి మడ్డి ఆయిల్ తగిలింది కనుక, నల్ల ఆయిల్ తగిలింది అనుకో, సబ్బు అండ్ సర్పు రెండు వాడాల్సి వస్తుంది. ఒక కాలుని కడుక్కోవటానికి లోకంలో మనకు శుద్ధి చేసుకోవటానికి ఎన్నో ఉన్నాయి. మన నడతను శుద్ధి చేసుకోవటం ఎలా? నడక అనేది దేంట్లో పడిపోతుంది అనేది ఆలోచన చేసుకోవాలి. ఒక దగ్గర ఉన్న మనిషిని కడుక్కో అంటే వేకు, నీ నడతలు శుద్ధి చేసుకోవాలి ఫస్ట్. నీ నడతలు శుద్ధి చేసుకోవాలంటే నువ్వు ఎక్కడో పడిపోయావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ పడిపోయావు అనేది.
చాలామంది ఆదాము చేసిన పాపము ప్రతి ఒక్కరిలో ఏలుతుందంటారు. నిజమంటారా? ఆదాము చేసిన అతిక్రమం ఏలుతుందా? ఆదాము చేసిన పాపం ఏలుతుందా?
అతిక్రమం.
అతిక్రమము ఏలుతుంది. ఎప్పుడో 7000 సంవత్సరాల క్రితం చేసిన ఆదాము ఆ తప్పు ఈ కాలంలో పుట్టిన నాకెందుకు వస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. ఆదాము పడిపోవటానికి దేవుడు ఏదేని తోటలో అతనికి మంచి చెడ్ల తెలివి వృక్షమును ఉంచి మీరు తినకూడదని ఆజ్ఞాపించాడు. మరి నాకేమిచ్చాడు? మీరు తినకూడదని నాకేమిచ్చాడు ఈ కాలం పుట్టిన నాకు అనేది మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. తండ్రుల దోషము పిల్లల మీదకి వస్తుందని బైబిల్ చెప్పలేదు. పిల్లల దోషము తండ్రుల మీదకి వస్తుందని బైబిల్ అసలు చెప్పలేదు. ఎవరి దోషమును బట్టి వారు తమ నడతను శుద్ధి చేసుకోవాలి. ఎవడి దోషమును బట్టి వాడు నీతిమంతుడిగా మారాలి క్రీస్తు రక్తం ద్వారా. ఆదాము చేసిన పాపము ఇప్పటికీ గర్భంలో ఉన్న పిల్లలపై పడుతుందంటే దేవుడు నరులను ఎలా పుట్టిస్తున్నాడు? పాపులుగా పుట్టిస్తున్నాడా? యథార్థవంతులుగా పుట్టిస్తున్నాడా? నరులను దేవుడు యథార్థవంతులుగా పుట్టిస్తున్నప్పుడు యథార్థవంతుడిగా పుట్టిన నాకు ఆదాము చేసిన ఆ పాపం ఎలా అంటుతుంది నాకు అనేది నేను తెలుసుకోవాల్సిన విషయం, మీరు తెలుసుకోవాల్సిన విషయం.
యథార్థవంతులుగా.
యవనస్తులందరూ దేంట్లో ఒక దాంట్లో పడిపోయారు, శుద్ధి చేసుకోలేకపోతున్నారు. ఎక్కడ పడిపోయారు వాళ్ళు? ఎక్కడ పడిపోతే దేవుడు చెప్తున్నారు, యవనస్తులు దేని చేత అయ్యా, దేని చేత తమ నడతను శుద్ధి చేసుకోగలుగుతారు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుని చేతేనే కదా అనే మాట మనకి ఇక్కడ రాయబడి ఉంటుంది. ఆలోచించేయండి. తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, పౌలు గారు తిమోతి గారికి చెబుతూ 2వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది, చూద్దాం.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా
ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము.
నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
అంతకుముందు మాటలు ఏం రాయబడ్డది? మీరు యవనేచ్ఛల నుండి పారిపోవాలి.
పారిపోము.
కుక్క ఎమ్మడబడుతుంది, పారిపో.
పారిపో.
పోలీసు వాళ్ళు ఎక్కడ పడుతున్నారు? పారిపో అనే మాటలు మనం వింటాం సమాజంలో. పిచ్చి కుక్క ఎంబడ పడుతుంది, జాగ్రత్త, ఉరుకు, పారిపో పారిపో అంటాం కదా. ఇక్కడ మాట్లాడుతుంది ఆలోచన చేస్తున్నారా? మీరు యవ్వనేచ్ఛల నుండి పారిపో. యవ్వనేచ్ఛలు ఏం చేస్తున్నాయి మనల్ని? కరుస్తున్నాయా? లోపరుస్తున్నాయా? మింగేస్తున్నాయా మనల్ని అని మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, యవ్వనేచ్ఛలు ఏం చేసినాయి అంటే పాపంలో పడేసినాయి మనల్ని. ఎప్పుడు పడ్డారు పాపంలో మీరు? మీరు ఎప్పుడు పడ్డారు పాపంలో అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. యవన కాలంలోకి వచ్చేలోపు అందరూ పాపంలో పడుతున్నారు, పాపంలో పడుతున్నప్పుడు యవనులు ఎందుకు పాపంలో పడుతున్నారంటే సహజ కోరికలు. సహజ కోరికలు గుర్తున్నాయా మీకు? ఇంతకుముందు నేను మీకు చెప్పిన పాటల్లో సహజ కోరికలు అంటే
ఆకలి,
శరీర సహజ కోరికలు ఏంటి అవి ఒకసారి చెప్పగలుగుతారా?
కోపము, కోపము, ఆకలి,
శరీర సహజ కోరికలు మీరు రమ్మన్నా వద్దన్నా అవి వచ్చేవి. అవి పుట్టుకతోనే దేవుడు మీకు పెట్టినవి. అవి ఆకలి దప్పులు.
కోపము,
ఆకలి దప్పులు మీరు కావాలంటే ఆకలి అవుతుందా? శరీరానికి ఆకలి అవుతుంది కాబట్టి ఆకలి అవుతుంది, అన్నం పెట్టంటావు.
అవును,
నిద్ర, నిద్ర నువ్వు రమ్మంటే వస్తుందా?
అలసి.
ఒక్క గంట మౌనంగా కూర్చుంటే నీ కన్ను ఆగదు. ఎందుకని? నిద్రను కూడా దేవుడే పెట్టాడు. నెంబర్ 1 సహజ కోరిక ఆకలి దప్పులు. నెంబర్ 2 నిద్ర. నెంబర్ 3 కామవాంఛ. నెంబర్ 4 గౌరవం. సమాజంలో గౌరవంగా బతకాలని కోరుకుంటుంది శరీరం. నెంబర్ 5 ఏదో ఒకటి సాధించాలి, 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 ఏదో ఒకటి సాధించాలని కోరుకుంటుంది శరీరం. నెంబర్ 6 భద్రత. శరీరానికి భద్రత కావాలి కాబట్టి ఇల్లు కొనుక్కున్నావు నువ్వు. శరీరానికి భద్రత కావాలని దూర ప్రాంతం నడవలేకపోతున్నానని బైక్ కొనుక్కున్నావు నువ్వు. బైక్ కొనుక్కుంటే ఎండ పడుతుందని కారు కొనుక్కున్నావు నువ్వు. నువ్వు కొనుక్కుంటున్నావా, నీ శరీరం కొనుక్కుంటుందా? నువ్వు అనే పదం వేరు, నీ శరీరం అనే పదం వేరు. ప్రతి మాట శరీరం వింటుందా, ఆత్మ వింటుందా? ప్రతి మాట, ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి మాట శరీరం వింటుందా, ఆత్మ వింటుందా? చెప్పాలి మీరు. చెప్తేనే కొంచెం ముందుకెళ్తాను. ఇంకో 10 నిమిషాలు ముగిస్తాను. ప్రతి మాట ఎవరు వింటున్నారు?
వినేది ఆత్మే, మొత్తానికి ఆత్మే. నేను ఇప్పుడు చనిపోయాను అనుకో, నా కళ్ళు ఉన్నాయి, నా నోరు ఉంది, నా చెవులు ఉన్నాయి, నా తల ఉంది, నా బాడీ అన్నీ ఉంది. నేను బోరుమని మొత్తుకున్నా ఎంతో వినేదెవరు? ఆత్మ. ఆత్మే ప్రతిసారి వింటుంది, ఆత్మే పనిచేయమంటుంది శరీరాన్ని, ఆత్మే నడిపిస్తుంది నీ శరీరాన్ని. నీ శరీరంలో ఈ ఆత్మ లేకపోతే అన్నీ ఉంటాయి, నోరుంది, పళ్ళున్నాయి, కళ్ళున్నాయి, చెవులున్నాయి, నడక నడవడానికి కాళ్ళున్నాయి, చేతులున్నాయి, కానీ ఏది విందో ఆత్మ అనేది లేకపోతే దాంట్లో. అది జ్ఞాపకం చేసుకోండి. శరీర సహజ కోరికలు ఎప్పుడు పరిపక్వం అయిపోతాయి? శరీర సహజ కోరికలు ఎప్పుడు పరిపక్వం అయిపోతాయి? చిన్నతనంలో ఉన్నప్పుడు ఆకలేస్తే ఏడుస్తావు, ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా అని అత్తగారు కానీ కోడలు కానీ పిల్లలు కానీ ఎవరైనా అడుగుతారు. పిల్లోడు ఏడుస్తున్నాడు, వాడికి ఆకలి అవుతుంది పెట్టంటారు. బాల్యదినంలోకి వచ్చేలోపు పిల్లోడు ఏడుస్తాడా? అమ్మా అన్నం పెట్టమ్మా అంటాడు. అంటాడా? యవన కాలంలోకి వచ్చేలోపు పెట్టుకొని తింటాడు. ఎలా వాడికి ఎలా పొందిందంటే వాడు సహజ కోరిక పరిపక్వం అయిపోతుంది.